హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు అయితే మంచి ఫెర్టిలైజర్తో అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ఏం ఫెర్టిలైజర్ అంటే బీట్రూట్, బీట్రూట్తో తయారు చేసిన ఫెర్టిలైజర్ అనమాట. బీట్రూట్ ఒక్కటే కాకుండా బెల్లం అండ్ బంగాళదుంపలు తొక్కలు ఉంటాయి కదండి, అవి ఆ మూడింటితో కలిపి తయారు చేసిన ఫెర్టిలైజర్ అనమాట. ఈ బీట్రూట్ దాంట్లో ఏముంటుంది అనేసి అంటే మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మనము ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చెప్పుకున్నాం అనమాట. మనము మొక్కలు ఆకుపచ్చగా లేకుండా పసుపు కలర్లోకి వచ్చేసి ఆకులన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. ఏంటి దానికి సొల్యూషన్ అనేసి చాలామంది నన్ను అడిగారు. అందరికీ కూడా నేను ఒకటే చెప్పాను అనమాట. మనకి ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది కదా, మీషోలో అయితే మనకి దొరుకుతుంది అనమాట ఎప్సమ్ సాల్ట్. ఆ ఎప్సమ్ సాల్ట్ని యూజ్ చేయండి. ఇప్పుడు ఈ పాట్ ఉందనుకోండి, ఈ పాట్ చుట్టూ కూడా మనము మట్టిని కొంచెం లూజ్ చేసి ఈ ఈ చిన్న పాటుకైతే కొంచెం అంటే స్పూన్లో సగము ఎప్సమ్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇంత పెద్ద ప్లాంట్కి అయితే మాత్రం ఒక స్పూన్ అయితే ఎప్సమ్ సాల్ట్ అయితే పడుతుంది. మనము మనం గొప్పు తవ్వుతాం అంటాం కదా, అలాగా మట్టిని అంతా కూడా లూజ్ చేసుకొని ఆ ఎప్సమ్ సాల్ట్ అనేది ఈ మట్టిలో కనుక మనం వేస్తామంటే అది స్లో రిలీజ్ ఫెర్టిలైజర్గా మన మొక్కకి వెళ్ళి ఆకంతా కూడా ఇలాగా గ్రీన్ కలర్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇదే చిన్న మొక్క. ఈ చిన్న మొక్కకి మధ్యలో ఎల్లో కలర్గా వచ్చేస్తున్నాయి అన్నమాట ఆకులన్నీ కూడాను. చిన్న మొక్కే. ఇలాంటప్పుడు మనము ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేసుకోవాలి. ఆ ఎప్సమ్ సాల్ట్లో ఏముంటుందని చెప్పుకున్నాము, మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఉంటుందని చెప్పాం కదా. అలాగే ఈ బీట్రూట్లో కూడా మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఉంటుందన్నమాట. ఈ మెగ్నీషియం సల్ఫేట్ అంటే ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా మంది కొనుక్కోలేరు కదండి. దానికి బదులుగా ఈ బీట్రూట్ ద్రావణాన్ని మనం ఉపయోగిస్తే మన మొక్కలకి చాలా మంచిదనమాట. మనకి పువ్వుల మొక్కలు మంచి కలర్లోకి వస్తాయి, పెద్ద సైజులో ఈడుతాయి, పెద్ద పెద్ద మొగ్గలు వస్తాయి. మనకి వంకాయ మొక్కలు అవనివ్వండి, టమాటా మొక్కలు అవనివ్వండి, మిర్చి మొక్కలు అవనివ్వండి, అన్నిటికి కూడా మనము ఈ ద్రావణాన్ని అయితే యూజ్ చేయొచ్చు అనమాట. మళ్ళీ ఆకుకూరలు కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇందులో అంటే ఆకు అనేది పండి బారిపోకుండా ఉండడం, అంటే గ్రీన్ కలర్ లాగా ఉండడం కోసమే కదా మనం ఈ ద్రావణాన్ని యూజ్ చేస్తూ ఉంటాం. అలా అందువలన ఆకుకూరలు కూడా మంచిగా ఇదైతే పనిచేస్తుంది. దీన్ని మనం ఎలా తయారు చేసాము అనేసి అంటే ఒక వన్ లీటర్కి ఒక చిన్న సైజు బీట్రూట్ దుంపనైతే తీసుకోండి. ఆ దుంపని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకున్న తర్వాత ఇలాంటి ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ అనేది తీసుకోండి, ప్లాస్టిక్ యూజ్ చేసుకోండి, చాలా వరకు మంచిది అనమాట. ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ దాంట్లోనే చేసుకుంటే మంచిది. ప్లాస్టిక్ బకెట్ అయినా పర్వాలేదండి, ప్లాస్టిక్ యూజ్ చేసుకోండి. ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్ తీసుకోండి. ఈ బాటిల్లో ఏదైతే మనము బీట్రూట్ని మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ పట్టిన దాన్ని బాటిల్లో వేసేయండి. ఇది నేను ఆల్రెడీ దీంట్లో నేను ఎప్సమ్ సాల్ట్ వేసాను అనమాట. ఎప్సమ్ సాల్ట్ లాస్ట్కి వచ్చేసింది, ఒక స్పూన్ ఉంది, అందులోనే ఈ ద్రావణాన్ని అయితే వేసేస్తున్నాను అనమాట. అది ఉంది కదా అనేసి వేస్తాను. మీరు ఎప్సమ్ సాల్ట్ అయితే వేయనవసరం లేదండి, ఎందుకంటే నాకు వేరే ప్లాస్టిక్ బాక్సులు లేవు, అందువల్ల దీంట్లో అయితే వేసిస్తున్నాను. మీ నేను వేసాను కదా ఎప్సమ్ సాల్ట్ అనేసి మీరైతే వేయనవసరం లేదు. నేను ఇందులో కొంచెమే ఉంది, అందువల్ల ఈ బాటిల్లో అయితే వేసేస్తున్నాను. ఏదైతే మనం బీట్రూట్ని మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేయండి. ఆ తరువాత మనము బంగాళదుంపల తొక్కలు ఉంటాయి కదండి, బంగాళదుంపల తొక్కల్ని మనం మామూలుగా ఏం చేస్తాము, బంగాళదుంపల తొక్కలు ఏవైతే ఉన్నాయో వన్ లీటర్కి ఒక గుప్పెడంత ఆ తొక్కల్ని తీసుకొని దాంట్లో వేసి త్రీ డేస్ ఫర్మెంటేషన్ చేసి వాటర్ని వడకట్టేసి ఏవైతే తొక్కలు ఉంటాయో ఆ తొక్కల్ని కంపోస్ట్లో వేసేస్తాము. ఆ వాటర్ని అయితే మామూలుగా మన మొక్కలకైతే వేసుకుంటాము. అది కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఆ తొక్కల్ని సేమ్ బీట్రూట్ని ఎలాగైతే మిక్సీ పెట్టామో వాటిని కూడా అలాగే మిక్సీ పట్టి ఆ ఈ బీట్రూట్లోనే దాన్ని కూడా కలిపేయండి. కలిపేసిన తర్వాత చిన్న సైజు బెల్లం ముక్క అయితే తీసుకోండి. ఆ బెల్లం దేనికి మనకు ఉపయోగపడుతుందంటే ఎర్త్వామ్స్ ఉన్నాయి కదండి, ఎర్త్వామ్స్ని అభివృద్ధి చెందడానికి ఈ తీపి పదార్థం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకి బంగాళదుంపలు తొక్కలు వేసాం కదా, దాంట్లో అయితే ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మెగ్నీషియం తరువాత నైట్రోజన్, పొటాషియం అన్నీ ఉంటాయి, కానీ ఆ బంగాళదుంపలో ఫాస్ఫరస్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. దీంట్లో అయితే మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది. మన మొక్కలకి అన్ని ఎలిమెంట్స్ కూడా మనకి ఎలాగ అవసరమో మొక్కలకు కూడా అలాగే అవసరం కాబట్టి అన్నీ కూడా మనము మొక్కలకి అందిస్తూ ఉండాలన్నమాట. మనము కప్పుని క్లోజ్ చేసి త్రీ డేస్ అయితే ఫర్మెంటేషన్ అయితే చేయాలన్నమాట. త్రీ డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే మనకి తయారవుతుంది అనమాట. దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అంటే, ఏదైనా మనం ఫెర్టిలైజర్ తయారు చేసాము అనేసి అంటే ఐదు రోజులకి లేదా ఏడు రోజులకి, అంటే ఒక్కొక్క ఫెర్టిలైజరు ఒక్కొక్కలాగా యూజ్ చేయాలనేసి మనం అను చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ ఫెర్టిలైజర్ని మూడు నుంచి ఐదు రోజులు లోపు వాడేసుకోవాలండి. ఐదు రోజుల తర్వాత వాడాము అనేసి అంటే అంతగా పని చేయదనమాట. అందువల్ల మీరు ఐదు రోజుల లోపే వాడేసుకోండి. ఇంకొక విషయం, ఒకవేళ మనకి మర్చిపోయి లేదా అంటే వర్షాలు పడిపోయి దాన్ని యూజ్ చేయలేకపోయాము అనేసి అంటే అది మొక్కలకి పోసేయండి, బయటను పడేయొద్దు. కానీ దానివల్ల యూజ్ ఏమి ఉండదు. ఇంకా ఏంటి అనేసి అంటే మనము fertilizer తయారు చేసేటప్పుడు మర్చిపోయి పక్కన పెట్టేస్తే పురుగు గట్ట పట్టేస్తూ ఉంటుంది కదా, కానీ దీనికైతే పురుగు పట్టదండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. అంటే మనము బెల్లం వేసాం కదా, అందువల్ల మంచి స్మెల్ వస్తుంది. మనము బయో ఎంజైమ్స్ తయారు చేసుకుంటూ ఉంటే ఆ తయారు చేసుకున్నప్పుడు ఏ స్మెల్ అయితే వస్తుందో ఆ స్మెల్ దీనికి వస్తుంది అనమాట. నేను ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పినప్పుడు మీకు ఫ్లవర్స్ చూపించాను, వంకాయ మొక్కలు గట్టా మీరు చూసారు కదా. ఆ మొక్కలన్నీ చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. ఇప్పుడు నేను దీన్ని డైల్యూట్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలు మొదట్లో పోసినప్పుడు కూడా మొగ్గలు కానీ, తర్వాత చూడండి క్యాప్సికమ్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇలాగ మనము హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు. అంటే ఒక చిన్న మొక్కకి ఒకటే క్యాప్సికమ్ వచ్చిందా అని, లేదా అనేసి అంటే చిన్న మొక్కకి ఒక పదే పచ్చిమిర్చి వచ్చాయా అనేసి అంటే అది మీకు టేక్ ఈజీగా ఉండొచ్చండి. మన మిద్దె తోటలో మనం పండించుకు మన చేతులతో పండించుకున్నది నా ఉద్దేశంలో నాకైతే మాత్రం ఒక్కటైనా చాలండి, యూజ్ అవు అంటే అదొక ఆనందం ఉంటుందన్నమాట. ఆ విధంగా నేనైతే మన గార్డెన్లో నేను కొన్నే, చాలా చిన్న గార్డెన్, నేను కొన్నే మొక్కలు అయితే పెంచుకుంటాను. ఆ కొన్ని మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. అందుకు అవ అవి ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏమిటి అనేసి అంటే నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ అనండి. నేను బయట ఎక్కువ ఏమి కొనను, అన్నీ ఆర్గానిక్గా పండించుకొని నేనైతే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనము ఈ బీట్రూట్ ద్రావణం ఉంది కదా, చెప్పాను కదండి, మనకి కరెక్ట్గా ఈ రోజుకైతే మూడు నుంచి ఐదు రోజుల లోపు అయితే వాడేసుకోవాలని చెప్పాను కదా. ఈ ఈ రోజుకి మనకి ఐదు రోజులైతే అయ్యిందండి. రేపటికైతే మరి పనికి రాదు. అందుకే ఈ రోజే వీడియో చేసి ఈ రోజే మొక్కలకైతే పోసేసుకోవడమే. చూడండి, ఇది గాజు గ్లాస్ అనమాట. ఈ గ్లాస్ గ్లాస్లో వేసి నేను చూపిస్తాను. మనం బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, బీట్రూట్ జ్యూస్ ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. భలే ఉంటుంది. అలాగనే తాగేయండి అని కామెంట్ చేయకండి, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే మన మొక్కలకి పోసేసుకోవాలి. ఎంత రేషియోలో పోసుకోవాలి అనేసి అంటే కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదండి, అంతా ఆర్గానికే కదా. మనము ఇప్పుడు కొన్ని కొన్ని fertilizerకి ఏం చెప్తామంటే వన్ is to ten రేషియోలో, వన్ is to five రేషియోలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారండి. అది కొంచెం అటు అయినా పర్వాలేదు, కొంచెం ఇటు అయినా పర్వాలేదు. కెమికల్ అయితేనే మన మొక్కలు చనిపోతాయి తప్ప ఆర్గానిక్ ఎప్పుడు చనిపోవు. నేనైతే యూజ్ చేశాను, నాకు బాగా పనికొచ్చింది కాబట్టే నేను చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ మొక్కకి ఉన్నాయి కదండి క్యాప్సికము. ఈ క్యాప్సికమ్కి తర్వాత అక్కడ ఒక క్యాప్సికమ్ ఉందన్నమాట. ఎందుకో తెలీదు పూత క్యాప్సికమ్ మొక్కలకి పూత అంతా రాలిపోతుంది. ఒకటి ఇగోండి ఇటు సైడ్ ఒకటి ఉందన్నమాట. మొత్తం ఎంత బాగుండిదో ఈ పూతల్లాన, ఆ పూతంతా రాలిపోయింది. ఈ పచ్చిమిర్చి గడ్డ బాగానే ఉన్నాయి. బీరకాయలు అయిపోయి తీసాను, మళ్ళీ పాదులు పెట్టుకున్నాము. నిన్న వర్షాల కారణంగా పెట్టిన విత్తనాలు మొత్తం చిన్న చిన్న మొలకలు వచ్చాయండి, అన్నీ పోయేవి. ఇవైతే మనకి ముల్లంగి అనమాట. ఇది ఏవో ఇలాంటివి ఉన్నాయి అంతే, మిగతావన్నీ పోయాయి. నెక్స్ట్ మనం విత్తనాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మొక్కలకైతే పోసేసుకుందాము రండి. ఈ బకెట్ మనకి ఇరవై లీటర్ల బకెట్ అండి. ఈ ఇరవై లీటర్ల బకెట్ బాగా నిండుగా అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో నుంచి కొంచెం వాటర్ అయితే తీసుకుందాం. కరెక్ట్గా ఈ బకెట్ మనకి ఇరవై లీటర్లు అనమాట. ఈ బకెట్ ఈ బకెట్లో వేసిద్దాము.
ఇప్పుడు మనం తయారు చేసిన లిక్విడ్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ మొత్తాన్ని ఇరవై లీటర్ల వాటర్లో అయితే వేసేస్తున్నానండి. ఇది నార్మల్ వాటర్ కాదండి, నేను తీసుకుంది వర్షపు నీరు అనమాట. ఈ వర్షపు నీటిలో నైట్రోజన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మన ఎప్సమ్ సాల్ట్లో ఏదైతే మనకి ఆకులన్నీ గ్రీన్ కలర్లుగా ఉపయోగపడడానికి ఎప్సమ్ సాల్ట్ ఎలాగైతే ఉపయోగపడుతుందో, బీట్రూట్ అనేది ఎలాగ ఉపయోగపడుతుందో, ఈ వర్షపు నీరు అనేది అదే విధంగా ఉపయోగపడుతుంది అనమాట. అందువల్ల నేనైతే వర్షపు నీరు అనేది కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను. దాంట్లో ఇప్పుడైతే మనం ఏ లిక్విడ్ అయితే తయారు చేసామో ఆ లిక్విడ్ మొత్తాన్ని పోసేసి మొక్క మొదట్లో అయితే పోసేసుకోవడమే. మీ దగ్గర లేకపోతే నార్మల్ వాటర్ తీసుకోండి.
ఇది మనకి లాస్ట్గా మనకి తయారైన లిక్విడ్ అనమాట. ఈ లిక్విడ్ని మన మొక్కల మొదట్లో పోసుకోవచ్చు. తర్వాత మనము వడకట్టేసి మొక్కలపై అనేది స్ప్రే చేసుకోవచ్చండి. బాగా అంటే మనకి ఎప్సమ్ సాల్ట్ ఏ విధంగా అయితే మనకి పనిచేస్తుందో ఆ సేమ్ అదే విధంగా ఈ బీట్రూట్ ద్రావణం అనేది కూడా అదే విధంగా పనిచేస్తుంది అనమాట.
ఇప్పుడైతే మొక్క మొదట్లో అయితే పోసేసుకుందాము. ఇక్కడ కిందన ఉన్నాయండి మొక్కలన్నీ, నేను మీకు తీసుకెళ్ళి చూపిస్తాను అనమాట. ఇక్కడ మనకి చామంతి మొక్క ఉంది, దానికోటి ఇక్కడ ఉంది తులసమ్మ వారు చూడండి ఎంత బాగుంది. తులసమ్మ వారికి కూడా పోసుకోవచ్చు. అటు సైడ్ మందార మొక్కలు గట్టా ఉన్నాయి, వాటిలన్నిటికి పోసేసుకుందాము.
మన దగ్గర ఓ నాలుగైదు క్యాప్సికమ్స్ మొక్కలు అయితే ఉన్నాయి కానండి, ఏవి కూడా మనకి రాలేదు. ఈ రెండే మాత్రమే వచ్చాయన్నమాట. ఈ రెండు మొక్కలకే మనకి కాయలు అనేవి కాసాయి. దీనికైతే ఈ మొక్కకైతే బాగా నిలబడుతుంది పూత. చూడాలి మరి వస్తాయో ఉంటాయో ఉండవని. ఇదొక్కటి. ఈ కిందకి వెళ్తే ఇక్కడ ఎక్కడో ఉందండి, చూసాను ఇక్కడ, చూపిస్తాను. ఇవేటో వంకర డెంకలుగా ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. ఇటు సైడ్ వస్తే ఇది చూపించాను కదా మీకు ఇక్కడ, ఇంకోండి ఇవి పూత నిలబడింది అనమాట. ఇగోండి కిందన చిన్న ఇలా చూ ఇలా చూపిస్తే మీకు కనిపిస్తుంది. ఇగోండి ఇంకా తయారవుతుంది అదొకటి. ఇంకా ఇది కూడా తయారవుతుంది. ఇగోండి తయారవుతుంది. ఇదంతా పూత నిలబడుతుందో నిలబడదో చూడాలి. నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నానండి, అయినా సరే ఎందుకో క్యాప్సికమ్స్కి నిలబడటం లేదు. చూడాలి ఇంకేదైనా. అక్కడ పచ్చిమిర్చి చెట్లు గట్రా ఉన్నాయి, రండి చూపిస్తాను. ఈ పచ్చిమిర్చి అంతా మొన్నే ఏరేసామండి. మనం హార్వెస్ట్ చేసుకున్నా వస్తున్నాయి, పర్వాలేదు. చూసారా, ఒక ఎన్ని రోజులు అవుతుంది, ఒక ఐదో ఆరు రోజులు అవుతుంది అనుకుంటా మనము హార్వెస్ట్ చేసి. మొత్తం అంతా కలిపి ప్రూనింగ్ చేసేసి ఇక్కడ బాగా వచ్చింది. ఇగోండి
చూసారా, గుత్తులు గుత్తులుగా ఉంది, పోతుంది ఇంకా పైకి.
ఏదైతే మనం లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసాం కదండి, ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడైతే మన మందార మొక్కలకైతే పోసేసుకుందామండి. ఒక చిన్న మగ్గుడైతే సరిపోతుందన్నమాట. పెద్ద సైజులో మొగ్గలు అనేవి వీడుతాయి, తర్వాత కలర్ అనేది కూడా చాలా బాగుంటుంది అనేసి అయితే చెప్పుకున్నాం కదా. అన్నిటికంటే మెయిన్ రీజన్ ఏంటి అనేసి అంటే ఆకులన్నీ కూడా గ్రీన్గా ఉంటాయండి. పండు బారిపోయి రాలిపోతూ పడిపోతూ ఉంటాయనేసి మనం చాలా బాధపడుతూ ఉంటాం కదా, వాటికి మాత్రం ఈ లిక్విడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నిన్న వర్షాల కారణంగా ఈ చిన్న మొక్క చూడండి ఎలా అయిపోయిందో, అస్సలు బ్రతుకుతుందా చనిపోద్ది అన్నట్టు అయిపోయింది అనమాట. దీనికి కూడా పోసుకోవాలి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.